అందరికీ నమస్కారం. దూరదర్శన్ సప్తగిరి ప్రేక్షకులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నాదీ భారతదేశం, నా మనుగడ ఈ జాతి కోసం, మానవులంతా ఒక వంశం అని కలగాలి దృఢ సంకల్పం అని అదే దృఢ సంకల్ప శక్తిని అందరిలో మేల్కొలిపి పోరాట సాగరంలో అహింస అనే కెరటాలపై స్వాతంత్రం అన్న కలని ఆనందాల అలలవలే భారతదేశానికందించిన అమర వీరులందరికీ మనసా వాచా కర్మణ మన అందరి తరఫున నమస్సులు. ప్రతి మనిషి జీవితాన్ని నడిపించేది శక్తి. జీవించటానికి కావాలి ప్రాణశక్తి. కాని ఆ జీవితానికి సార్థకత చేకూరాలి అంటే కావాలి సంకల్పశక్తి. నేడు మనం పీల్చే ఈ స్వేచ్ఛా వాయువు నాడు ఎంతోమంది అమరవీరుల ఆయువు పెట్టినటువంటి భిక్ష. భావి భారత భాగ్యోదయం ఎప్పుడూ కూడా కార్యదీక్షపైనే ఆధారపడి ఉంటుంది. మరి ఆ స్ఫూర్తిని ప్రతి భారతీయుడు తన నరనరాల్లో నింపుకుని తరతరాలకి అందిస్తూనే ఉంటాడు. వేదభూమి, ధర్మభూమి, కర్మభూమి అయినటువంటి మన ఈ భారతదేశం మనందరికీ ఇచ్చినటువంటి గొప్ప బహుమతి ఏంటో తెలుసా? ఈ భరత భూమి మీద భారతీయులుగా పుట్టటమే అతి గొప్ప బహుమతి. ఆ తల్లి ఒడిలో ఎంతోమంది మహామునులు, ఆధ్యాత్మికవేత్తలు, కళాకారులు, సమర యోధులు, నాయకులు వీరందరూ అందించినటువంటి సుజ్ఞాన నిధి నేడు విశ్వగురువుగా మన భారతదేశం పరిఢవిల్లుతోంది. ఆ స్ఫూర్తిని అందిపుచ్చుకుని సమతా మమతలతో భారతమాత పాదాలకు మువ్వలలాగా గలగలా పారే సెలయేటి గలగలల వలె పసిడి నవ్వులతో వారి గొంతులని శృతి చేస్తూ ఈ వసుదైక కుటుంబకానికి అందించే సుస్వర నీరాజనం నేటి ఈ కార్యక్రమం. మనందరి ముందుకి రాబోతున్నారు తుషారవల్లి బృందం. జయ భారత జనని అంటూ శ్రీమాన్ ఎన్సిహెచ్ కృష్ణమాచార్యుల వారి రచనా సంగీతంలో ఈ గీతాన్ని ఆలకిద్దాం.
జయ భారత జననీ జయ జయ విబుధావని నయభూషిత నరనారి జయ విలసిత మందారి. జయ భారత జననీ జయ జయ విబుధావని నయభూషిత నరనారి జయ విలసిత మందారి. జయ భారత జననీ.
సేతు సీత ధరణీధర సీమాదండ విరాజిత పూత త్రిపథ యమున ముఖ్యోదకాభిషేచిత. సేతు సీత ధరణీధర సీమాదండ విరాజిత పూత త్రిపథ యమున ముఖ్యోదకాభిషేచిత. జయ భారత జనని జయ జయ విబుధావని నయభూషిత నరనారి జయ విలసిత మందారి జయ భారత జనని. చతురంభోనిధి వలయార్పిత మణి నీరాజితే చతుర చతుర కవి వర్ణిత వితత మహిమ భాషణే. చతురంభోనిధి వలయార్పిత మణి నీరాజితే చతుర చతుర కవి వర్ణిత వితత మహిమ భాషణే. జయ భారత జనని జయ జయ విబుధావని నయభూషిత నరనారి జయ విలసిత మందారి జయ భారత జనని జయ జయ విబుధావని నయభూషిత నరనారి జయ విలసిత మందారి జయ భారత జనని జనని జనని.
కలల పంటలై పండే కర్మభూమి ఈ దేశం. ఇచుట వెలసిన ప్రతి ఊరు చరిత్ర భాండాగారం. ఈ నదులే మన ఎదలు, ఈ వనాలే మన నిధులు అంటూ డాక్టర్ జె బాపిరెడ్డి గారి రచనలో శ్రీమాన్ ఎన్సిహెచ్ బుచ్చయ్యాచార్యులు గారి సంగీతంలో ఈ బృందగానాన్ని విందాం.
ఇది మన భారతదేశం, ఎంతో సుందర దేశం, కలలు పంటలై పండే కర్మభూమి దేశం. ఇది మన భారతదేశం, ఎంతో సుందర దేశం, కలలు పంటలై పండే కర్మభూమి దేశం. ఇది మన భారతదేశం. ఈ నదులే మన ఎదలు, ఈ గరులే మన సిరులు, ఈ గనులే మన కనులు, ఈ వరులే మన నిధులు, ఈ నదులే మన ఎదలు, ఈ గరులే మన సిరులు, ఈ వనులే మన కనులు, ఈ వనులే మన నిధులు. ఇది మన భారతదేశం, ఎంతో సుందర దేశం. కలలు పంటలై పండే కర్మభూమి దేశం. ఇది మన భారతదేశం. ఇట వెలసిన ప్రతి ఊరు చరిత్ర భాండాగారం. ఇట వెలిగిన ప్రతి మనిషి పురా సంస్కృతి సారం. ఇట వెలసిన ప్రతి ఊరు చరిత్ర భాండాగారం. ఇట వెలిగిన ప్రతి మనిషి పురా సంస్కృతి సారం. ఇది మన భారతదేశం, ఎంతో సుందర దేశం. కలలు పంటలై పండే కర్మభూమి దేశం. ఇది మన భారతదేశం. ఈ మట్టిని ప్రేమిస్తే మణులు దొరలి పడతాయి. ఈ రాళ్లను సేవిస్తే సుధలు ఒలికి పడతాయి. ఈ మట్టిని ప్రేమిస్తే మణులు దొరలి పడతాయి. ఈ రాళ్లను సేవిస్తే సుధలు ఒలికి పడతాయి. ఇది మన భారతదేశం, ఎంతో సుందర దేశం. కలలు పంటలై పండే కర్మభూమి దేశం. ఇది మన భారతదేశం, ఎంతో సుందర దేశం. కలలు పంటలై పండే కర్మభూమి దేశం. ఇది మన భారతదేశం.
ధీరవీర కుమారులగనిన నారీమణికి వందనం. త్రివర్ణ పతాక సందేశం త్రికరణ శుద్ధిగా నిలబెడదాం. అంతరాలను పారద్రోలుతూ బ్రతుకు పంటను పండిద్దాం అంటూ ఎన్సీహెచ్ జగన్నాథాచార్యుల గారి రచనలో, ఎన్సీహెచ్ బుచ్చయ్యాచార్యుల వారి సంగీతంలో ఈ భారతమాతకు వీర సుస్వర నీరాజనం.
భారతమాతకు వందనం, భాగ్యోపేతకు వందనం, భారత మాతకు వందనం, భాగ్యోపేతకు వందనం. వీర వీర కుమారుల గనిన నారీమణికి వందనం. వీర వీర కుమారుల గనిన నారీమణికి వందనం. భారత మాతకు వందనం, భాగ్యోపేతకు వందనం. త్రివర్ణ పతాక సందేశం త్రికరణ శుద్ధిగా నిలబెడదాం. త్రివర్ణ పతాక సందేశం త్రికరణ శుద్ధిగా నిలబెడదాం. మా గుండెలలో ధైర్య సాహస మరి మరి కలవని చాటిద్దాం. మా గుండెలలో ధైర్య సాహస మరి మరి కలవని చాటిద్దాం. భారత మాతకు వందనం, భాగ్యోపేతకు వందనం. శాంతి సహనం ప్రేమ తత్వము స్వాంతమందున నిలుపుకొని, శాంతి సహనం ప్రేమ తత్వము స్వాంతమందున నిలుపుకొని, అంతరాలను పారద్రోలుతూ ఆచరిద్దాము ధర్మమును. అంతరాలను పారద్రోలుతూ ఆచరిద్దాము ధర్మమును. భారత మాతకు వందనం, భాగ్యోపేతకు వందనం. సస్యశ్యామల వనమకుటమును సతతము నిలిపే కృషి చేద్దాం. సస్యశ్యామల వనమకుటమును సతతము నిలిపే కృషి చేద్దాం. లాస్యమాడానందపు హేళ బ్రతుకు పంటలు పండిద్దాం.
లాస్యమాడానందపు హేళ బ్రతుకు పంటలు పండేద్దాం. భారత మాతకు వందనం, భాగ్యోపేతకు వందనం. ధీర వీర కుమారుల గనిన నారీమణికి వందనం, భారత మాతకు వందనం, భాగ్యోపేతకు వందనం. ధీర వీర కుమారుల గనిన నారీమణికి వందనం, భారత మాతకు వందనం, భాగ్యోపేతకు వందనం.
రండి రండి రథంలాగి పదం పట్టి పదండి, నీవు నేను అతడు ఆమె అందరమూ సమానమే. స్వాతంత్ర భారత భూమికి సామాన్యుడే చక్రవర్తి. ఒక్క మాట ఒక్క చేత ఒక్కటై పదండి రండి అంటూ వింజమూరి శివరామారావు గారి సాహిత్యానికి సుందరపల్లి సూర్యనారాయణమూర్తి గారి సంగీతంతో ఈ బృందగానాన్ని ఆలకిద్దాం.
రండిదే రండిదే పదండిదే, రండిదే రండిదే పదండిదే, భావి భారతీయులార భాగ్యతా విధాతలార, నవ భారత నేతలార, యువతీ యువ దూతలార, రండిదే రండిదే పదండిదే, రండిదే రండిదే పదండిదే. భారతాంబ సేవ చేయ భాగ్య సౌధమే రచింప, భారతాంబ సేవ చేయ భాగ్య సౌధమే రచింప, రండి రండి రథం లాగి పదం పట్టి పదండి మరి, రండి రండి రథం లాగి పదం పట్టి పదండి మరి, రండిదే రండిదే పదండిదే, రండిదే రండిదే పదండిదే. నీవు నేను అతడు ఆమె అందరము సమానమే, నీవు నేను అతడు ఆమె అందరము సమానమే. అందరికీ కూడుగుడ్డ అనుభవింప హక్కు కలదు, అందరికీ కూడుగుడ్డ అనుభవింప హక్కు కలదు. రండిదే రండిదే పదండిదే, రండిదే రండిదే పదండిదే. శాంతి సుఖము స్వాతంత్ర్యం సమానముగా అందరిది, శాంతి సుఖము స్వాతంత్ర్యం సమానముగా అందరిది. స్వతంత్ర భారత భూమికి సామాన్యుడు చక్రవర్తి, స్వతంత్ర భారత భూమికి సామాన్యుడు చక్రవర్తి. రండిదే రండిదే పదండిదే, రండిదే రండిదే పదండిదే. ఆసేతు హిమాచల పర్యంత భారతీయులెల్ల, ఆసేతు హిమాచల పర్యంత భారతీయులెల్ల, ఒక్క మాట ఒక్క చేత ఒక్కరై పదండి రండి, ఒక్క మాట ఒక్క చేత ఒక్కరై పదండి రండి. రండిదే రండిదే పదండిదే, రండిదే రండిదే పదండిదే. భావి భారతీయులార భాగ్యతా విధాతలార, నవ భారత నేతలార, యువతీ యువ దూతలార, రండిదే రండిదే పదండిదే, రండిదే రండిదే పదండిదే, పదండిదే పదండిదే.
పొంగారి పారేటి పొడుగు మడుగులెన్నెన్నో, బంగారం పండేటి మాగాణులెన్నెన్నో, భారత రామాయణాలు బ్రతుకుదిద్దు కథలెన్నో అంటూ చేయి చేయి కలిపి చీకూ చింతా మరపించేటువంటి ఎన్సీహెచ్ బుచ్చయాచార్యులు గారి రచనా సంగీతంలో ఈ గీతాన్ని ఆలకిద్దాం.
చేయి కలిపి చికు చింత మరచి తల్లి భరత మాతకు తనివి తీర మొక్కేము. చేయి చేయి కలిపి చికు చింత మరచి తల్లి భరత మాతకు తనివి తీర మొక్కేము. స్వర్గం కన్నా మిన్నా సొంత దేశమన్నా, స్వర్గం కన్నా మిన్నా సొంత దేశమన్నా. చేయి చేయి కలిపి చికు చింత మరచి తల్లి భరత మాతకు తనివి తీర మొక్కేము. పొంగారి పారేటి పొడుగు మడుగులెన్నెన్నో, బంగారం పండేటి పసగల మాగానులెన్నో. పొంగారి పారేటి పొడుగు మడుగులెన్నెన్నో, బంగారం పండేటి పసగల మాగానులెన్నో. స్వర్గం కన్నా మిన్నా సొంత దేశమన్నా, స్వర్గం కన్నా మిన్నా సొంత దేశమన్నా చేయి చేయి కలిపి చికు చింత మరచి తల్లి భరతమాతకు తనివి తీర మొక్కేము. కొండలు కానల్లు కోనలెన్నో గనులెన్నో కండల్ని కరిగిస్తే కాసులు రాలి పడునన్నా. కొండలు కానల్లు కోనలెన్నో గనులెన్నో కండల్ని కరిగిస్తే కాసులు రాలి పడునన్నా. స్వర్గం కన్నా మిన్నా సొంత దేశమన్నా, స్వర్గం కన్నా మిన్నా సొంత దేశమన్నా. చేయి చేయి కలిపి చికు చింత మరచి తల్లి భరతమాతకు తనివి తీర మొక్కేము. భారత రామాయణాలు బ్రతుకుదిద్దు కథలెన్నో, తీరైన జీవనమే దేశ సేవ కదరన్నా. భారత రామాయణాలు బ్రతుకుదిద్దు కథలెన్నో, తీరైన జీవనమే దేశ సేవ కదరన్నా. స్వర్గం కన్నా మిన్నా సొంత దేశమన్నా, స్వర్గం కన్నా మిన్నా సొంత దేశమన్నా. చేయి చేయి కలిపి చికు చింత మరచి తల్లి భరతమాతకు తనివి తీర మొక్కేము. చేయి చేయి కలిపి చికు చింత మరచి తల్లి భరతమాతకు తనివి తీర మొక్కేము.
మహానుభావుల త్యాగ ఫలం మన నేటి ఈ స్వాతంత్రం. ఋషి సంస్కృతి మన మూలశక్తిగా అన్ని రంగాలలో ప్రగతిగామిగా యసము నిండుగా మనసు పండగా సాగే ఎగిరింది ఎగిరింది అనే ఈ గీతం ఎన్సిహెచ్ బుచ్చయ్యాచార్లు గారి రచనా సంగీతంలో విందాం.
ఎగిరింది ఎగిరింది మూడు రంగుల మన జెండా, ఎగిరింది ఎగిరింది మూడు రంగుల మన జెండా. గగనానికి పరుగులెత్తి ఘన కీర్తిని చాటంగా, గగనానికి పరుగులెత్తి ఘన కీర్తిని చాటంగా. ఎగిరింది ఎగిరింది మూడు రంగుల మన జెండా.
మహానుభావుల త్యాగ ఫలం మనమనుభవించు స్వాతంత్ర్యం. మహానుభావుల త్యాగ ఫలం మనమనుభవించు స్వాతంత్ర్యం. తన మన తేడాలన్నిటినీ మన మనములలో తొలగిద్దాం. తన మన తేడాలన్నిటినీ మన మనములలో తొలగిద్దాం. ఎగిరింది ఎగిరింది మూడు రంగుల మన జెండా, గగనానికి పరుగులెత్తి ఘన కీర్తిని చాటంగా. ఎగిరింది ఎగిరింది మూడు రంగుల మన జెండా. శాంతి సహనం ఐకమత్యముల చాటి చెప్పెనిది మన చరిత. శాంతి సహనం ఐకమత్యముల చాటి చెప్పెనిది మన చరిత. ఋషి సంస్కృతి మన మూల శక్తి అని రుజువు చేసే కదా మన జనత. ఋషి సంస్కృతి మన మూల శక్తి అని రుజువు చేసే కదా మన జనత. ఎగిరింది ఎగిరింది మూడు రంగుల మన జెండా, గగనానికి పరుగులెత్తి ఘన కీర్తిని చాటంగా. ఎగిరింది ఎగిరింది మూడు రంగుల మన జెండా. ఉన్నతమైనది భారతీయతని ప్రపంచమంతా పొగడుచుండగా, ఉన్నతమైనది భారతీయతని ప్రపంచమంతా పొగడుచుండగా, అన్ని రంగాల ప్రగతిగామి అని యశము నిండగా మనసు పండగ. అన్ని రంగాల ప్రగతిగామి అని యశము నిండగా మనసు పండగ. ఎగిరింది ఎగిరింది మూడు రంగుల మన జెండా, గగనానికి పరుగులెత్తి ఘన కీర్తిని చాటంగా. ఎగిరింది ఎగిరింది మూడు రంగుల మన జెండా. నిరతము బాలల నవ్వులు విరియగ భారతి ఒడిలో పువ్వులు కురియగ. నిరతము బాలల నవ్వులు విరియగ భారతి ఒడిలో పువ్వులు కురియగ. చిరుగలములలో గీతము మెరయగ దరహాసముతో జాతి మురియగ. చిరుగలములలో గీతము మెరయగ దరహాసముతో జాతి మురియగ. ఎగిరింది ఎగిరింది మూడు రంగుల మన జెండా, గగనానికి పరుగులెత్తి ఘన కీర్తిని చాటంగా. ఎగిరింది ఎగిరింది మూడు రంగుల మన జెండా గగనానికి పరుగులెత్తి ఘన కీర్తిని చాటంగా ఎగిరింది ఎగిరింది మూడు రంగుల మన జెండా, మూడు రంగుల మన జెండా, మూడు రంగుల మన జెండా.
ఈనాటి మన ఈ దేశభక్తి గీతాల సుస్వర నీరాజనం కార్యక్రమం ఇంతటితో సమాప్తం.